నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్నగర్ నియోజకవర్గం నాటి హన్వాడ మండల్ నాగంబాయి తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కోసం జెండా మోసినటువంటి, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు కూడా లేకున్నా ఈ తండా నుంచి కార్యకర్తలు తయారు చేసి నలభై ఐదు మందిని ఎంటేసుకొని ఈ తండలలో ప్రచారం చేసినటువంటి వ్యక్తి కె లోకేష్ నాయక్ అయితే మన దగ్గర ఉన్నారు. లోకేష్ నాయక్ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ లోక్సభ ఎలక్షన్లో కానీ ఎట్లా కష్టపడ్డాడు, పార్టీని గెలిపించడానికి ఎలా కష్టపడ్డాడు అనేది అన్నగారు ఉన్నాడు అన్న అన్నగారు ఉన్నారు. వారి నుండి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
నా మీరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు కదా?
అవునండి.
ఎట్లా కష్టపడ్డారన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యేని గెలిపించడానికి?
దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేను వేరే పార్టీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీకి పార్టీ ఉన్నా ఉండని ఉండకపోని పార్టీలోనే పనిచేసిన, జెండా మోస్తూనే ఉన్నా. నేను వేరే పార్టీ మస్తు చేసిండ్రు, రమ్మన్నారు, గ్రామ మండల అధ్యక్షుడిగా పోస్ట్ ఇస్తాము అది మస్తు చెప్పారు. మా మాదా ఉమ్మడి గ్రామ పంచాయతీకి వెళ్ళి పెద్ద మనుషులు కూడా వచ్చి భయపెట్టారు నాకు, మీకు అది చేసినాం ఇది చేసినాం, అంగన్వాడి పోస్ట్ ఇచ్చినాం అది మస్తు చెప్పారు. నేను లే పోలేదు. నేను గ్రామాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడిగా కొనసాగిన, జెండా పట్టుకున్న వెంబడి పోరాలని తీసుకొని మంచిగా ఇది చేసిన ఎమ్మెల్యే సాబ్ని గెలిపించుకున్నాము. మస్ట్ మా మాజీ ముఖ్యమంత్రి మాజీ సారీ మాజీ మంత్రి మరియు శ్రీనివాస్ గౌడ్ గారు మన రోడ్డు మీద రోడ్ షోకి వచ్చింది ఎప్పుడు సెప్టెంబర్ సెప్టెంబర్ నవంబర్ అనుకుంటా వచ్చి ఈ మా ఊరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లోకేష్ నాయక్ కాంగ్రెస్ పార్టీ తిరుగుతున్నాడు అది భయపెట్టారు. భయపెడితే కూడా నేను భయపడలేదు. నేను గెలిచి మళ్ళీ వచ్చి లోకేష్ నాయక్ సంగతి చూస్తా అని చెప్పాడు మాజీ మంత్రి వర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు. అయినా నేను భయపడలేదు. నేను పార్టీ కష్టపడి చేసిన గెలిపించుకున్నాము. మరియు సోమవారం ఆదివారం నాడు ఎమ్మెల్యే కౌంటింగ్ అయింది. సో ఆదివారం ఊరు మొత్తం ఊరేగింపు చేసిన, ఊరు బట్ట పట్టుకొని ఊరేగింపు చేస్తే కంపల్సరీ ఊరు గుర్తిస్తారు. సర్పంచ్ కంపల్సరీ పోటీ చేస్తున్నా, అది స్థానం గుర్తిస్తుంది, కంపల్సరీ పోటీ చేస్తున్నానండి.
అన్నా ఇప్పుడు మీరైతే అసెంబ్లీ ఎలక్షన్లో ఆరు గ్యారెంటీలను ప్రచారం చేసారన్న, చేసిండ్రు, ఇప్పుడు అమలు అవుతున్నాయన్నా?
చేస్తాను.
రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ, కరెంట్ బిల్లు జీరో బిల్లు కానీ, ఉచిత గ్యాస్ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కానీ, అదే కొన్ని పథకాలు అమలు అవుతున్నాయన్నా. ఇప్పుడు ఎట్లా ఉందన్న ఊళ్ళో తండవాసులు మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు అవుతున్నాయి కదా?
ఇప్పుడు మాకు పడ్డాను కూడా వేరే వేరే ఉన్న ప్రతిపక్షాలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అది కాదు ఇది కాదు అంటే మేము ముందర నుండి చూపిస్తున్నాం, పోదంటి చూపిస్తున్నాం. ఇక గృహజ్యోతి కరెంటు ఎవరు లైన్ మీద తీసుకుపోయి ఈయనకు రాలేదు, దగ్గర నుండి కూడా పోయి చూపిస్తాను ఈయనకు రాలేదు. కారణం ఏంటంటే వాళ్ళ నోలుకుపోయి తండ వాళ్ళ నోలుకుపోయి ట్వంటీ ఫోర్ అవర్స్ తండ ఊరు గురించి పనిచేస్తుండా, కానీ వాళ్ళ కాలంలో పోయి అధికారులతో మాట్లాడి కూడా చెప్పిస్తున్నా. Any time twenty four hours వాళ్ళ కొరకు పనిచేస్తున్నా ఊరు కొరకు. ఇప్పుడు కూడా ఒక ఆయన రెండు లక్షల రుణమాఫీ కదా మేము ఆరు గ్యారంటీలో అయితే ఒక అతనికి రుణమాఫీ రాలేదు. రుణమాఫీ రాకుంటే అతను నోలుకుపోయి ఏవో దగ్గర మాట్లాడి వాళ్ళ డాక్యుమెంట్స్ మేము మొత్తం కొంచెం డిఫరెంట్ అవి ఉంటాయి సరి చేసి మేడం దగ్గర మాట్లాడి వచ్చిందండి.
అన్న, ఎంతమందికి అయినా మీ తండా గ్రామ పంచాయతీ ఎంత మందికి వచ్చింది రుణమాఫీ?
రుణమాఫీ దాదాపు సెవెంటీ పర్సెంట్ అందరికి వచ్చినది, ఒక ఐదారు మందికి రాలేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏంటంటే కరెక్ట్ టైంలో రెన్యువల్ చేసుకోలేదు.
ఉమ్,
నాకు కూడా, నేను కూడా రైతునే, నా రెన్యువల్ కరెక్ట్ టైం చేసినా నాకు రుణమాఫీ వచ్చింది.
ఉమ్, ఉమ్,
అయితే ఒక ఐదు మందికి రాలేదు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వచ్చి నా దగ్గరికి వస్తే మీకు చేపిస్తా, ఒక నోడల్ ఆఫీసర్ వస్తాడు, మీ ఇంటికి వస్తాడు, మీది ఏం డిపెండ్ అయింది ఎంతో వస్తాడు, దాని గురించి మేము కూడా చేపిస్తాము, టైం పడుతుంది, అయితే మీరు ఎలాంటి విషయంలో మీరు పోటీ కావద్దని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్. నా ఇంకొకటి, మొత్తంగా మీరు అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉండండి పది సంవత్సరాలు. మీరు అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచారం చేసేటప్పుడు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
మస్తు ఫోన్లు వచ్చినాయి.
ఉమ్,
ఎవరు శ్రీకాంత్ గౌడ్ ఫోన్ చేసిండు నాకు, మండల లీడర్లు ఫోన్ చేసిండ్రు, అందరు ఫోన్.
ఉమ్, ఉమ్,
నేను భయ ఎవరికి భయపడలేదు. ఏంటంటే నాకు ఆ స్వేచ్ఛ లేదా, నేను వేరే పార్టీ తిరగకూడదా, నాకు స్వేచ్ఛ లేదా, నేను కూడా ఒక మానవునే కదా, నాకు నేను మీ ఎట్లా పార్టీ పనిచేస్తాను, నేను కూడా పార్టీ పనిచేస్తాను, నాకు అది అధికారం లేదా అని మాట్లాడినా.
ఉమ్, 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 ఉమ్.
అంతలే ఉన్నది.
అన్న, ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ కోసం కోసం అయితే కష్టపడ్డారన్న.
అవును
మీ ఎంట కార్యకర్తలు అయితే కొంతమంది తిరిగింటారు కదన్న.
అవును
ఇప్పుడు వాళ్ళకి ఏమైనా న్యాయం చేస్తున్నారా? వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళని ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి తీరుస్తున్నారా మీరు?
తీరుస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము మా మన సీఎం గారు పది లక్షలు ఆరోగ్యశ్రీ పెట్టింది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీ పది లక్షలు పెట్టారు కానీ ఒక అమ్మాయి రీసెంట్లీ నిన్న కూడా ఈ టైంలో సందం కాలేదు అమ్మాయికి అన్మ్యారీడ్, ఆ పది లక్షలు అనే దానికి టోటల్ ఆరోగ్యశ్రీ దానికి టోటల్ పోయి నిమ్స్ పడేసిర్రు.
ఉమ్, ఉమ్,
ఆ నిమ్స్లో లక్షల మంది పడితే ఎక్కడ ఇదైతే లేదు. పాప ఇలా నిన్న రెండు సంవత్సరాలు ట్రీట్మెంట్ చేసిన గత ప్రభుత్వంలో హరీష్ రావు దగ్గర పోయి రెండు లక్షల ఏంది మన ఎన్ఓసి ఆఫీస్కి వచ్చిన ట్రీట్మెంట్ జరిగింది.
ఉమ్. ఎల్ఓసి. ఉమ్, ఉమ్,
లాస్ట్ నిన్న చనిపోయింది పాప.
ఉమ్,
అయితే ఏంటంటే ఈ కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో టోటల్ ఇప్పుడు ఏదండి, నీ కేర్ హాస్పిటల్ ఉంది, అపోలో ఉంది, ఎవరెవరు హాస్పిటల్ ఉన్నాయి కదా, అన్నిటికీ ఆరోగ్యశ్రీ వర్తిస్తే ఇంకా బాగుంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ చిన్నపిల్లలు, మాలాంటి పిల్లలు, మాలాంటి గరీబోళ్ళు అందరూ ఇదవుతారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దవాఖాన అయితే మీకు ఆరోగ్యశ్రీ లేదని వాళ్ళు కరెక్ట్ ట్రీట్మెంట్ చేస్తలేరు.
ఉమ్,
ఏమంటే నిమ్స్కోతురు, ఏంది జేఎంఏ మన లగడాఫుల్ దగ్గర ఉంది కదా రెడ్ హిల్స్లో, దాని దాంట్లో పంపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఎక్కడ ట్రీట్మెంట్ సరిగాక పాపం నిన్న ఒక అమ్మాయి చచ్చిపోయిందండి.
అన్న, ఇప్పుడు మీ ప్రభుత్వం కూడా పది లక్షల వరకు ఆరోగ్యశ్రీకి చేసింది కదన్న. ఫస్ట్ మొట్టమొదటి గ్యారంటీ అదే అమలు చేసింది కదా.
ఫస్ట్ మొట్టమొదటి గ్యారంటీ బస్సు, బస్సు తర్వాత ఇవాళ డిసెంబర్ తొమ్మిది తారీఖు, ఏడు తారీఖు తొమ్మిది తారీఖు రెండు చేసిండ్రు.
ఉమ్. పది లక్ష పది లక్షలు.
చేసిన తర్వాత సెకండ్ ఇప్పుడు బస్సు కదా, నేను చేస్తూనే ఉన్నాం, ఒకటి వన్ బై వన్ చేస్తూనే ఉన్నాము.
ఆ. ఉమ్,
ఇప్పుడు ఏంది రైతు భరోసా ఒకటి ఉంది, అది కూడా చేస్తాము.
ఉమ్,
ఈ ఎండింగ్ నెల లాస్ట్ వరకు అవుతుంది.
ఉమ్,
అన్నీ అన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ చేస్తామండి.
ఉమ్,
మిక్స్ మిస్ అయిన దాంట్లో కంపల్సరీ దగ్గరుండి ఎమ్మెల్యే సార్ కూడా నేను క్యాంప్ ఆఫీస్ పోతా ఉంటే చేపిస్తాం, దగ్గరుండి కంపల్సరీ ప్రజలకు న్యాయం చేస్తాం.
ఉమ్. నా మీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గురించి మీ మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏ విషయంలో?
ఏ విషయంలో అయినా అన్న గురించి మీ మాటల్లో ఏం చెప్తారు అన్న?
చాలా మంచి వ్యక్తి అంటే శ్రీనివాస్ గౌడ్, సారీ మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి. నేను డే టైంలో కొంచెం బిజీ ఉన్నాను, ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు ఫోన్ చేయాలి, నేను ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కంపల్సరీ చెప్పు లోకేష్ అంటాడు, మాట్లాడతారు. ఏ విషయమైనా ఆ అమ్మాయి గురించి కూడా మాట్లాడినా, మా మన నిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఒక అతను ఆయన పేరు ఉంది, పేర్లు ఫిట్ చేసిన అక్కడ ఆయన పోయి కలవండి లోకేష్, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా నాకు రెస్పాండ్ అవుతారు.
ఉమ్,
ఆయన మన ఎమ్మెల్యే సాబ్ కానీ, ఎంఎస్ఆర్ కానీ, వినోద్ కుమార్ కానీ, ఒబేదుల్లా కోత్వాల్ కానీ, ఎవరు మన సంజీవ్ ముదిరాజ్ కానీ ఎప్పుడు ఫోన్ చేసి రెస్పాండ్ అవుతారండి.
ఉమ్, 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 ఉమ్,
ఇక నాకే టైం కుదరక నేను సరిగా పోతలేను.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా రేపు ఈ వన్ పది పది రోజుల్లో కంపల్సరీ సీఎం దగ్గరికి పోవాలని అనుకున్నాము. అపాయింట్మెంట్ అడిగినా వస్తుంది, అపాయింట్మెంట్ వస్తుంది, సీఎం దగ్గరికి పోతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే సీఎం కలవాలనే మన కో- కోరిక కూడా ఉందా?
సీఎం కావాలి కలవాలనుకున్న కొన్ని భూమి కోరిక ఉంది, కొన్ని భూమి పరిచయాలు పట్టగాని భూములు ఉన్నాయి, కొన్ని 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 సమస్యలు, ఇంటి సమస్యలు ఉన్నాయి, కొన్ని భూమి పరిచయాలు ఉన్నాయి ప్రజలవి ఊరు లోపల.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ పరిష్కారానికి ఒక లెటర్ రాసుకొని సీఎం దగ్గర పోవాలని
ఉమ్. ఏమన్నా అపాయింట్మెంట్ ఇచ్చారా మరి?
అపాయింట్మెంట్ వస్తుంది, వస్తుంది ఈ వారం రోజులు కంపల్సరీ వస్తుంది.
ఉమ్,
వచ్చినప్పుడు నాకు ఫోన్ చేస్తారు, పోతామండి.
ఉమ్. ఓకే. ఇంకోటి అన్న, మొత్తం మీద చూసుకుంటే ఈ రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి సీఎం అయిండన్న, మీరు ఎట్లా చూస్తారన్న?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
ఉమ్,
మన ఊరు మన ఊరు సీఎం అయినట్లు మేము మంచిగా ఫీల్ అవుతున్నాం.
ఉమ్. ఇంకోటి అన్న, మీరు ఇప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి గెలిపించారు కదా, ఇప్పుడు మీకు కూడా అవకాశం రాబోతుంది లోకల్ బాడీ ఎలక్షన్లలో. పార్టీ ఆదేశిస్తే కానీ గ్రామ ప్రజలు, ఈ తండా ప్రజలు ఆశీర్వదించి మీరు నిలబడండి అంటే మీరు పంచాయతీరాజ్ ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేస్తారా?
కంపల్సరీ చేస్తామండి. ఇక దిశానం గుర్తిస్తుంది కంపల్సరీ.
ఉమ్,
ఎట్లా అంటే వేరే పార్టీని ఆధారపడి ఉండలేను. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, కనీసం నేను పోటీ కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
నాకు ప్రభుత్వం లేదు, నేను చేయదలుచుకోలేదు, నేను చేయనని చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే మాకు ప్రభుత్వం అది కింద పైగా మా ప్రభుత్వం ఉంది కాబట్టి కంపల్సరీ నిలబడతా.
ఉమ్,
విన్నైతే మా గ్రామ ప్రజలు గుర్తిస్తారు కంపల్సరీ.
ఉమ్, ఉమ్.
నాగంబాయి తండా ప్రజలకు అందరికీ నమస్కారం.
నా మొత్తం మీద మీ సర్పంచ్ గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలను మీరు అభివృద్ధి పథంలోకి తీసుకొస్తారు?
ఊ ఊరు లోపల కొన్ని అయినాయి, కొన్ని కాలి కాని పనులు ఏమంటే ఇప్పుడు వాటర్ కానివ్వండి, ఇప్పుడు గుడి ఒకటి గుడి ఉంది, మొన్న ఎమ్మెల్యే సాబ్ కూడా లెటర్ ఇచ్చిన, గుడి కొరకు గుడి కట్టేయాలని మాట ఇచ్చిన, ఎమ్మెల్యే సాబ్ కూడా నిధులు ఇస్తా చెప్పించుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కంపల్సరీ గుడి పని అయితే ఫస్ట్ చెప్పిస్తానండి. ఆంజనేయ స్వామి గుడి కట్టిస్తున్నాం, అన్కంప్లీట్ ఉంది, కంపల్సరీ గుడి ఫస్ట్ పని గుడి చేపిస్తానండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఇంకా నా ఇంకా ఏమేమి ఉన్నాయి మీ ఊరికి సమస్యలు?
ఇప్పుడు గుడి ఒకటి ఉంది, అంగన్వాడీ భవనం ఒకటి లేదు, స్కూల్కి కొన్ని పారి కూడా లేదు, కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, వీధి కాలువలు లేవు, అవన్నీ చేస్తానండి.
ఉమ్, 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 ఉమ్,
కంపల్సరీ ఊరు లోపలనే ఉంటా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరు లోపలనే పని చేస్తున్నా.
ఉమ్,
ఏ సమస్య అయినా అర్ధం రాత్రి వచ్చి వాళ్ళు కట్టుకోవచ్చు. ఇప్పుడు కూడా కంపల్సరీ నేను ఎప్పుడు కూడా ఏ సమస్య అయినా ఊరు లోపలనే ఉంటా.
ఉమ్,
వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కంపల్సరీ రెస్పాండ్ అవుతారు.
ఉమ్. అన్న, మీరు ప్రతి వ్యక్తికి టచ్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అయితే చెప్పింటారన్న ప్రచారంలో భాగంగా.
అవును.
చెప్పినప్పుడు మీరు ఇప్పుడు గెలిచిండ్రు, గెలిచిన తర్వాత మీరు మాకు ఓటేయని చెప్పారు కదా నాయక్ భాయ్, ఇప్పుడు మా సమస్య ఇది ఉంది అని మీ దగ్గరికి ఏమన్నా వస్తున్నాయా సమస్యలు?
వస్తారు, ఊరు సమస్యలు వస్తున్నాయి.
ఉమ్,
మనం మా ఊరు మాదారం ఉమ్మడి పాత జీపీ ఊరు నుంచి వస్తుంటే వాళ్ళు కూడా రేపు మంచి సలహాలు ఇస్తుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఏది మన రైతు బీమా, రైతు బీమా ఒక మన స్పాట్లో ఒక తను చనిపోయాడు,
ఉమ్, ఉమ్,
ఏజ్ ఉంది అతనికి, ఇప్పుడు అంటే ఫిఫ్టీ నైన్ ఇయర్స్ ఉంది కదా జీవిత బీమాకి.
ఉమ్. అవును అవును అవునా?
దానికైతే కాంటే చెప్పిన పోయి సలహాలు ఇచ్చిన ఇట్లా పోండి, కాంటే నా నా దగ్గర రండి, నేను సార్ దగ్గరకు పోతా, ఏడు నేను పోతా, నేను చెప్పిస్తాను చెప్తే చేయరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగా మూవ్ అయ్యిండ్రు, ప్రతిఫలం పొందురండి.
ఉమ్,
వాళ్ళు అనవసరంగా మాకేం చేయాలంటే గత ప్రభుత్వం వాళ్ళు నాయకులు లేదు మా కేసీఆర్ దిగిపోయిండు, మాకు రైతు బీమా వస్తలేదు,
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
డైరెక్ట్ మా ఉమ్మడి జీపీల మాదాంలో కొట్లాడినా ఎవరు మీరు చెప్పిన రాండి నా దగ్గరికి, ఎవరు తీసుకుని రండి, డాక్యుమెంట్ తీసుకుని రండి, నేను దగ్గర నుండి చెప్పిస్తా, మీరు లేనిపోని అనవసరంగా బ్లేమ్ చేయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కా ఏది ఏ ఏ రాజ్యాంగంలో లేదు, ఏ ఎవరైతే సీఎం ఏ పని చేసినారో వచ్చే సీఎం కూడా అదే చేస్తారు. ఈ వచ్చే ఎమ్మెల్యే కంపల్సరీ అన్కంప్లీట్ ఉండదు, కొన్ని ఆ పని కాదా కంపల్సరీ అవుతుంది.
ఉమ్,
మీరు లేనిపోని అని అపోహలు పెట్టి మా పార్టీని బద్నాం చేయకూడదు అని చెప్పేసి.
ఉమ్. అన్న, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మీ నాగబ్బాయి తండా ప్రజలకు మీరు ఇచ్చే సలహా ఏం ఏమిస్తారు? అంటే సలహా అంటే ఏమిస్తారు, ఏం చెప్తారు వాళ్ళకి
ఏమని ఏ విషయంలో
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో?
గ్రామ పంచాయతీ చూడండి అప్ప, ఇక నేను మీకు ట్వంటీ ఫోర్ అవర్ మీ ఎంబడి ఉన్నా, మీకు ఏ సమస్య ఉన్నా మీ ఎంబడి పని చేస్తున్నా, పని చేస్తున్నా పని చేసినప్పుడు నాకు ఒకసారి గుర్తించండి, గుర్తించండి, సర్పంచ్గా గెల్ గెలిపించండి.
ఉమ్, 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 ఉమ్,
మీ ఎప్పుడు వచ్చినా మీ అర్ధం రాత్రి మీకు వచ్చి సేవ చేస్తాను అని చెప్పి.
ఉమ్.